నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు పూర్తయ్యాయి. హింసాత్మక ఘటనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకు చేస్తున్నారు, కారణాలేంటి, ఇవన్నీ చర్చ నడుస్తున్న తరుణంలో మరి ఈ హింసాత్మక ఘటనలకి ఎవరు బాధ్యులు, ఏ పార్టీ బాధ్యత అని చర్చ నడుస్తున్న తరుణంలో అన్ని పార్టీల అధినేతలు ఇండియాను వదిలిపెట్టి ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. ఒకే పార్టీ పైన, ఒకే పార్టీ కేడర్ పైన కూడా ఇంకొక పార్టీ దాడుల కాలంలో దాడులు చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు కూటమి వంతు కూటమి కూడా అదే పనిలో వైఎస్ఆర్సీపీ పైన, లేకపోతే సానుభూతి పరుల పైన, లేకపోతే రకరకాల వ్యక్తులపైన కూటమి అదే పనిగా దాడులు చేస్తూ వెళ్తున్నారనేది కళ్ళ ముందు కనిపిస్తున్న సంఘటనలు ఇవన్నీ. అది పోలీసులు నిర్ధారించాలి, ఎవరు చేశారు, ఎవరు కరెక్ట్ అనేది, జస్టిస్ అనేది నిర్ణయించడానికి పోలీసులు చెప్తుందా, లేకపోతే ఎలక్షన్ కమిషన్ చెప్పాలా, లేకపోతే ఎలక్షన్ కమిషన్ చెప్పే అవకాశం యంత్రాంగం ద్వారా చెప్పించాలా? మరి వీటన్నిటినీ అరికట్టవలసిన పార్టీలు ఎందుకు మౌనంగా ఉన్నాయి? మరి అరికట్టాలి, కూటమి పార్టీయే దాడులకు తెగబడుతుందని చెప్పి రాష్ట్రం అంతా కోడెక్కొస్తున్నప్పుడు చంద్రబాబు గారు అమెరికా వెళ్ళిపోయారు, నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? మరి ఆయన చంద్రబాబు గారికి ముందే 4 రోజుల ముందే ఇతర దేశాల్లోకి వెళ్ళిపోయారని చెప్పి అంటున్నారు. చడీ చప్పిడి లేకుండా కనీసం ఎవరితో రాష్ట్రంలో ఉన్న పార్టీ నాయకులతో కూడా సంప్రదింపులు జరిపారు లేదో తెలియదు, కానీ నారా లోకేష్ గారు దేశం విడిచి పక్క దేశాలకు వెళ్ళిపోయారు. చంద్రబాబు గారు రాష్ట్రం తిరిగి ప్రచారం చేస్తే ఇంటర్నల్ వర్క్ అంతా కూడా నారా లోకేష్ గారు చేశారు. పక్క రాష్ట్రాల సహకారం పూర్తిగా సంపూర్ణంగా ఉన్నట్టు ఉన్న సమాచారం. మరి వాళ్ళ ద్వారా ఇతర దేశాల నుంచి ఎన్ఆర్ఐలు వాళ్ళంతా కూడా పూర్తిగా కేవలం ఈసారి టీడీపీని ఏపీలో అధికారంలో తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేశారు. మరి వాళ్ళందరినీ సమన్వయం చేయడం, ఎక్కడెక్కడ అభ్యర్థులకి ఆర్థిక పరమైన భరోసా కావాలి, ఆర్థికపరమైన సహకారం కావాలని వాటి మీద నారా లోకేష్ గారు ఇవన్నీ చాలా పకడ్బందీగా చేశారు. ఈసారి ఎక్కడ కూడా రాజీ పడకుండా, అదేవిధంగా యువతతో మీటింగ్లు పెట్టారు. అదేవిధంగా నియోజకవర్గాల అభ్యర్థులకి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో అవసరాలు తీర్చే విషయంలో కొంతమంది ఎన్ఆర్ఐల్ని ఇన్ఛార్జీలుగా అప్పచెప్పి వాళ్ళ ద్వారా కూడా ఎన్నికల ప్రక్రియ నడిపించారు నారా లోకేష్ గారు. మరి ఎంత చేసినా కూడా కూటమి కోటలో కూర్చునే అవకాశం రావటం లేదా?
లేదు కూటమి కుర్చీలో కూర్చున్న అధికారం మిస్ అవుతుందా? లేకపోతే ఏంటి ఈ వైరాగ్యం, ఏంటి ఎందుకు ఈ నైరాశ్యం ఏంటి అనేది చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. ఈ పరిస్థితిలో మరి చంద్రబాబు గారు అమెరికా వెళ్ళిపోయారు, నారా లోకేష్ గారు అందరికంటే ముందు ఈయన వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారనేది పెద్ద చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు London, Europe, France, Switzerland, Jerusalem తిరుగుతున్నారని చెప్పి అంటున్నారు. చంద్రబాబు గారు అమెరికా వెళ్ళారన్నారు, అమెరికాలో ఆయన ఆరోగ్యపరంగా వారు వెళ్ళుంటారు. లోకేష్ గారు ఏ దేశంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, కనపడడం లేదు, ఎక్కడ ఉన్నారో తెలియడం లేదని చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. వెళితే ఏ దేశానికి వెళ్ళాలని కూడా క్లారిటీ లేదు. మరి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మరి ఆయన కూడా, ఆయన మీద కేసులు లేకపోయినా కూడా ఒక జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి హోదాలు ఉన్నారు. చంద్రబాబు గారి తర్వాత కీలకమైన నాయకుడు నారా లోకేష్ గారు. మరి ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఏ దేశంలో ఉన్నారు, నిజంగా దాటి వెళ్ళారా, వెళ్లకుండానే రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి టీడీపీలో ఒక బాగా అత్యంత సన్నిహితులకే తెలుసా నారా లోకేష్ గారు ఎక్కడున్నారనేది. కాబట్టి నారా లోకేష్ గారు కనిపించడం లేదని మాత్రం చర్చ అయితే కనబడుతుంది, వినిపిస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో నారా లోకేష్ గారు ఏ దేశంలో ఉన్నారనేది మరి 2-3 రోజులైనా తెలిసే అవకాశం ఉందా, లేదా అది కూడా తెలిసే అవకాశం లేదా, లేదా ఇండియాలోనే ఎక్కడైనా ఉన్నారా, ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది చర్చ. మరి మౌనం ఎప్పుడు పెడతారు? జూన్ 4 తర్వాత ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత మౌనం పెడతారా, లేకపోతే ముందుగానే మౌనం వీడే అవకాశం ఉందా, లేదంటే జూన్ 1 నుండి ఎన్నికల కమిషన్ ఒక అనుమతి ఇచ్చింది, ఎగ్జిట్ పోల్స్ని బయట ప్రపంచానికి తెలియపరచవచ్చు ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో అని. ఒకవేళ అప్పుడు ఎగ్జిట్ పోల్స్ బయటకు వచ్చిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ని బట్టి ఖచ్చితంగా అధికారంలో కూటమి వస్తుందని ఏమన్నా ఎగ్జిట్ పోల్ ఏదన్నా సర్వే సంస్థ ఇస్తే అప్పుడు ఏమన్నా నారా లోకేష్ గారు బయటకు వచ్చి కార్యకర్తలతోనో లేకపోతే ప్రజలతోనో లేకపోతే మీడియాతో మాట్లాడే అవకాశం ఉంటుందా? అప్పటి వరకు నారా లోకేష్ గారు ఎక్కడున్నారనేది పెద్ద మిస్టరీగానే మారుతుందా? ఎక్కడున్నట్టు తెలియని పరిస్థితి ఏర్పడుతుందా? ప్రజలు మాత్రం నారా లోకేష్ గారు కనబడలేదని మాత్రం అంటున్నారు. మరి టీడీపీ వర్గాలు ఏం చెప్తే చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.